హలో అండి, అందరికీ శుభోదయం. ఈరోజు విషయంకి వచ్చినట్లయితే, ఇప్పుడు కొన్ని కంపెనీల గురించి యూట్యూబర్గా కంపెనీస్ ఫేకా ఒరిజినలా అని వీడియోస్ చేసే నేను నా సమస్య పరిష్కారం కోసం మాకు ప్రాణహాని ఉందని ఈరోజు వీడియో చేయాల్సి వస్తుంది. చాలా బాధాకరమైన విషయం. అయితే వీటన్నిటికీ మూల కారణం వాస్తవంగా అయితే మాది వచ్చి తిరుపతి జిల్లా పోలిరెడ్డిపాలెం విలేజ్, దొరవారి సత్రం మండలం. తిరుపతి జిల్లా పోలిరెడ్డిపాలెం విలేజ్, దొరవారి సత్రం మండలం, తిరుపతి జిల్లా. అయితే ఈ యొక్క పోలిరెడ్డిపాలెం విలేజ్లో మాకు వచ్చి మొత్తం 8.5 ఎకరా పట్టాదారు పట్టా పొలం ఉందండి. అయితే మా అమ్మ నాన్న ముమ్మడి పద్మావతి, ముమ్మడి వెంకటేశ్వర్లు గారికి మేము ముగ్గురు సంతానం, ఒక కుమార్తె, ఇద్దరు కుమారులు. అయితే కుమార్తెకి వివాహం జరిగి 6 సంవత్సరాలు అయింది. ఆమెకి ఇవ్వాల్సింది ఇచ్చేసాం. అయినా వాళ్ళని ఇబ్బంది పెడుతూ, మమ్మల్ని ఇబ్బంది పెడుతూ, ఈరోజు ఇబ్బంది పెడుతున్న వాళ్ళు వచ్చి గత 3 సంవత్సరాలుగా తండ్రి గారైనటువంటి ముమ్మడి వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా తాడిపత్రి వెంకట సుబ్బారెడ్డి, అదేవిధంగా ఇంకొక వ్యక్తి అందలమాల రమణయ్య, వీళ్ళు ముగ్గురు కూడా పోలిరెడ్డిపాలెం గ్రామస్తులే. వీళ్ళు అనేక విధాలుగా గత 3 సంవత్సరాలుగా మమ్మల్ని ఇబ్బంది పెడుతూ వచ్చారు. ఇప్పుడు మా అమ్మగారి పేరు మీద ఉన్నటువంటి 2.5 ఎకరా పొలాన్ని ఆక్రమించుకొని మాది అంటూ తాడిపత్రి వెంకట సుబ్బారెడ్డి గారు, అతని అనుచరుడిగా అందలమాల రమణయ్య గారు బెదిరింపులకు, పై ఎత్తులకు దిగుతున్నారండి.
పొలం మాది అని మీరు వస్తే చంపడానికైనా సిద్ధంగా ఉన్నామని మమ్మల్ని బెదిరిస్తున్నారు గత కొద్ది రోజులుగా. వీటందరికీ యాక్చువల్గా వచ్చి తాడిపర్తి వెంకట సుబ్బారెడ్డి అనే అతను మా తండ్రి గారు ముమ్మడి వెంకటేశ్వర్లు గారికి గత 2 సంవత్సరాల క్రితం 20 లక్షల డబ్బును అప్పుగా ఇవ్వడం జరిగింది. మేము ఎవరిని కూడా నామినీ సంతకం అయితే పెట్టడం జరగలేదు. మా అమ్మగారు కూడా సంతకం పెట్టడం జరగలేదు. అయితే ఈ తాడిపర్తి వెంకట సుబ్బారెడ్డి ఒక ఫేక్ డాక్యుమెంట్ని క్రియేట్ చేసుకొని మీ పొలాన్ని మాకు అడిమానం కింద పెట్టడం జరిగింది. మీ నాన్నగారు, మీ అమ్మగారు అని చెప్పి చూపిస్తున్నాడు. అయితే ఈ రోజు వరకు ఆ ఏ డాక్యుమెంట్లో కూడా మా అమ్మగారు అయితేనేమి, నేనైతేనేమి, మా తమ్ముడు గారు అయితే ఎవరు కూడా సంతకం చేయలేదండి. అయినా మాకు ఇంటిమేషన్ లేకుండా మా పొలాన్ని వేరే వ్యక్తికి, ఏదైనా అనుచరుడు అంటే అందలమాల రమణయ్య గారికి లీజుకి ఇవ్వడం, ఆ డబ్బులు అతను తీసుకోవడం, ఇలాగా ఇబ్బందులను గురి చేస్తున్నారు. పొలం దగ్గరికి వస్తే మిమ్మల్ని చంపేస్తామని చెప్పి కూడా బెదిరిస్తున్నారు. వీళ్ళ మీద గతంలో పోలీస్ కంప్లైంట్లు ఇచ్చాం, న్యాయం జరగలేదు. అనేక మంది రాజకీయ నాయకుల దగ్గర ఇయ్యాం, అవ్వలేదు. ప్రస్తుతం ఉన్న రాజకీయ పార్టీ తెలుగుదేశం పార్టీని అండగా చేసుకొని ఈ యొక్క ఉమ్మడి వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా తాడిపర్తి వెంకట సుబ్బారెడ్డి గారు, అదేవిధంగా అందలమల్ల రమణయ్య అలియాస్ గోకుల రమణయ్య, వీళ్ళ ముగ్గురు మమ్మల్ని ఇబ్బందులు పెడుతూ ఇందులో అధికారం పార్టీ నుంచి పెద్దలు కూడా ఇన్వాల్వ్ అయినట్టు మాకు తెలియజేస్తున్నారు. మీ పొలం వెనక చాలా పెద్ద మనుషులు ఉన్నారు, మీరు ఇన్వాల్వ్ అయితే మిమ్మల్ని చంపడానికైనా సిద్ధంగా ఉన్నాం అని చెప్పి మమ్మల్ని బెదిరిస్తూ మా పొలాన్ని కబ్జా చేసుకొని ఈ తాడిపత్రి వెంకట సుబ్బారెడ్డి విషయానికి వస్తే తాడిపత్రి వెంకట సుబ్బారెడ్డి ఇతను ఆక్రమించిన ఆస్తులు లేవు, ఆక్రమించిన గవర్నమెంట్ స్థలాలు లేవు. అంతెందుకు మనం ఊర్లోకి వెళ్తా అన్నప్పుడు ఊర్లోకి ఎంటర్ అవుతానే మీకు ఒక ప్రగరి కూడా కనిపిస్తుంది చుట్టూరు. అది ఆంజనేయ స్వామి గుడి యొక్క ఆస్తులు అండి అవి. అవన్నీ కూడా నావే అని చెప్పి ఇతను హ్యాండ్ ఓవర్ చేసుకొని వాటిలో తగిలిన చెట్లు పెట్టి ఇతను సొమ్ము చేసుకున్న పరిస్థితి ఈరోజు నాది అని చెప్పి సొమ్ము చేసుకున్నాడు. అదేవిధంగా ఆ పగరి గోడకు ఎదురుగా ఉన్న స్థలంలో ఏదో గుడి కడతానని చెప్పి స్టార్ట్ చేశాడంటే అది కూడా నాదే అంటున్నాడు ఇప్పుడు చెరువుపురం బొమ్మకు. అదేవిధంగా ఊర్లో ఎవరు వదిలేసి వెళ్ళిపోయినా ఆ యొక్క స్థలాలన్నీ కూడా నాయే అని చెప్తూ ఆక్రమించుకున్నాడండి. ఈ స్థలాలను అతను ఆక్రమించుకుంటే ప్రభుత్వం ఏం చేస్తుందండి అని మేము అడుగుతా ఉన్నాం. ప్రభుత్వం కూడా ఎటువంటి చర్యలు కూడా వీటి మీద తీసుకునేటట్టు లేదు. ఎందుకంటే ఇతను ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి. అదేవిధంగా చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు కూడా డబ్బులు ముట్టినట్టు మాకు సమాచారం ఉంది. అయితే గతంలో వైఎస్ఆర్సీపీ హయాంలో ఆ యొక్క ఆంజనేయ స్వామి గుడి దగ్గరలో సచివాలయం అనేది రావాల్సి ఉన్నది. అయినా అక్కడ నిర్మించకుండా శ్మశానంలో ఎక్కడో నిర్మించడం జరిగింది. ఇక్కడ కొత్తగా వైఎస్ఆర్ కాలనీ అనేది కూడా ఏర్పడవలసింది ఉంది. అయినా కూడా ఇక్కడ ఇవ్వకుండా, ఈ రెడ్డి సమాజ వర్గానికి భయపడి ఇక్కడ ఇవ్వకుండా ఊరు బయట ఎక్కడో శ్మశానాల్లో ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఎందుకు వెనకడుగు వేస్తుంది ఇతని విషయంలో అని చెప్పి ఒక ప్రశ్నగా మిగిలిపోయింది. దయచేసి ప్రజలందరూ, గ్రామ ప్రజలందరూ తప్పుగా భావించకుండా దీనికి ఒక పరిష్కారం తీసుకురావాలని, మాకు సాయం చేయమని చెప్పి ఈ ముగ్గురు వ్యక్తుల కింద మాకు ప్రాణహాని ఉందని తెలియజేస్తూ ప్రభుత్వ పెద్దలకు ఈ వీడియోని షేర్ చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని, సోదరి సోదరీమణులను, స్నేహితులను అందరినీ కోరడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో షేర్ చేయండి అన్న. మా అమ్మగారు హ్యాండిక్యాప్డ్, ఆమెకి ఎటువంటి ఆధారం లేదు. ఆమెకు ఉన్న ఆధారం ఒకటే, ఆ పొలం 2.5 ఎకరాలు తప్ప వేరే ఆధారం ఆమెకు లేదు. దయచేసి వీడియోని షేర్ చేసి మాకు కాకపోయినా ఆమెకి హెల్ప్ చేయండి. దయచేసి సేవ్ చేయండి. ఈరోజు మాకు ఇతను అనేక 50 లక్షల వరకు అప్పు చేసుకున్నాడు ముమ్మడి వెంకటేశ్వర్లు. మాకు ఎటువంటి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టింది లేదు. మేము ప్రూవ్ చేస్తాం. అదేవిధంగా మా అక్క వాళ్ళకి 30 లక్షలు పొలాన్ని అమ్మాడు. అయినా వాళ్ళకి వాళ్ళు ఇచ్చిన ఒక్క రూపాయి కూడా మాకు పెట్టింది లేదు. దయచేసి అన్నదమ్ములను, సోదర సోదరీమణులను, ప్రతి ఒక్కరిని కోరుతున్నా, వీడియోని షేర్ చేసి మాకు సాయం అందేలా చేయండి అని చెప్పి కోరుతున్నాం. ఈ వీడియో కూడా ప్రభుత్వ పెద్దల వరకు పోవాలని చెప్పి కోరుకుంటున్నాం. దయచేసి ఈ వీడియో షేర్ చేయండి. ఈ యొక్క ముగ్గురు నేతలను నుంచి మమ్మల్ని కాపాడండి అని చెప్పి కోరుకుంటా ఉన్నాం. దయచేసి మాకు ప్రాణహాని ఉందండి, మమ్మల్ని కాపాడండి. పోలీస్ సిబ్బందిని కోరినాం, పోలీస్ సిబ్బంది నుంచి కూడా ఎటువంటి ఇది లేదు. దయచేసి మమ్మల్ని కాపాడండి ప్రభుత్వ పెద్దల్ని కోరుకుంటాం. ప్రభుత్వ పెద్దల వరకు ఈ వీడియో వెళ్ళాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. దయచేసి షేర్ చేసి, మీరు మీ నుంచి డబ్బులు సాయం మేము అడగట్లేదు. మా వీడియోని మీ సాయం చేయకపోయినా పర్వాలేదన్న, వీడియోని షేర్ చేసి మాకు సాయం చేయండి. అదే మీరు చేసే పెద్ద సాయం. Thank you అన్న.